Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
పృథులపురి పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి వారి కోనేరు పునరుద్ధరణ సందర్భంగా మహా సంప్రోక్షణ కార్యక్రమాన్ని చేపట్టారు. సుమారు డెబ్బై సంవత్సరాల తర్వాత దక్షిణ కాశీ పృథులపురి పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి వారి కోనేరు పునరుద్ధరణ పనులు పూర్తయిన పిదప కోనేరు పవిత్ర శుద్ధీకరణ పునఃప్రాణ ప్రతిష్ఠ చేసేందుకు శివాలయం దేవస్థానం వారు గురువారం నాడు శాస్త్రోక్తంగా క్రతువును ఆలయ సాంప్రదాయాల ప్రకారం రామ్మూర్తి పంతుల బృందం ఆధ్వర్యంలో మహా సంప్రోక్షణ కార్యక్రమాన్ని తలపెట్టారు. పవిత్ర జలాలతో శుద్ధీకరణ చేసి మహా సంప్రోక్షణ కార్యక్రమాన్ని చేపట్టారు. నేటి మహా సంప్రోక్షణ కార్యక్రమం పూర్తయిన తర్వాత రాత్రి ఏడు గంటలకు స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం జరగనున్నది.
ఓం సద్యోజాతం ప్రపద్యామి నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో నమః బలవితరణాయ నమో బలవితరణాయ నమో భవాయ నమః సర్వభూతభవనాయ నమః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ధీమహి తన్నో విద్మహే ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశానः సర్వవిద్యానాం
ఈశ్వరః సర్వభూతానాం अधिपति బ్రహ్మణోధిపతి
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
బ్రహ్మా అస్తు సదా శివో.
నమస్తే రుద్రమన్యవ
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః.
యా శివతమా శివం బభూవ ధనుః శివా సరస్యాయ భవతయా రుద్రమృడయా.
యాత శివతమా శివం బభూవ ధనుః శివా సర్వస్యాయ తవతయానో రుద్రమృడయ యాదే రుద్ర శివాతనో ఘోరా పాపకాశిని తయా నస్తనువాసంతమయా గిరిశంతాభిజాగసి
యాతో రుద్రశివాతను పాపకాశిని తయా నస్తనువాసయంతమయా దివి సంచాభిజాగతి యామిషం సహస్రే
యామిషం గిరిశం సహస్రే శివామి గురుమాయుంసి పురుషం జగతో.
శివాం దదామసి.
యౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యాః వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. పొదిలి పృథులాపురి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ పార్వతీదేవి సమేత నిర్మమహేశ్వర స్వామి వారికి పుష్కరిణి కోనేరు మహాసంప్రోక్షణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాము. నేడు గత డెబ్భై ఎనభై సంవత్సరాలుగా స్వామివారికి పుష్కరిణిలో త్రిశూల స్నానోత్సవము, తెప్పోత్సవము ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగి ఉన్నాయి. ఆ రోజు నుంచి కూడా ఈ యొక్క కోనేరు పాడు పెట్టడము, కోనేట్లో వివిధమైనటువంటి కార్యక్రమాలు జరగడం వలన, కోనేట్లో ఏ కార్యక్రమాలు జరగకపోవడం వలన నేడు గ్రామ పెద్దలు, ఆ రాజకీయ నాయకులు అందరి సహకారముతో కూడా ఉభయదాతల సహకారంతో కోనేరు ఈ సంవత్సరం పునరుద్ధరణ చేసి స్వామివారి కోనేరు పుష్కరిణిని జీర్ణోద్ధరణ చేసి స్వామివారికి నేడు పుష్కరిణిలో మహాసంప్రోక్షణ తెప్పోత్సవ కార్యక్రమం జరపాలి అని చెప్పి అందరూ కూడా ఆకాంక్షిస్తూ నేడు ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని, ఈ పుష్కరిణికి మహాసంప్రోక్షణ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఈ కోనేరు పుష్కరిణిని మహాసంప్రోక్షణ అంటే ఇప్పటి వరకు కోనేరు జీర్ణోద్ధరణకు నోచుకోక ఈ విధంగా చాలా కాలం నుంచి కూడా అదే విధంగా నీరు లేక చెట్లు మొలిచిపోయి వివిధ అజీర్ణావస్థలో ఉన్నటువంటి కోనేరును నేడు పునరుద్ధరణ చేసి శుభ్రం చేసి ఆ కోనేరుకు మహాసంప్రోక్షణ అంటాం. స్వామివారి యొక్క కోనేరుకు సంప్రోక్షణ కార్యక్రమం చేసి కోనేరులో ఉండేటువంటి వివిధమైనటువంటి అష్టదిక్పాలకులకు అందరూ దేవతలను ఆవాహన చేసి ఈ సంప్రోక్షణ కార్యక్రమాన్ని జరిపిన తర్వాతనే స్వామివారికి శూల స్నానము, త్రిశూల స్నానము, చక్రోత్సవము ఈ కార్యక్రమాలన్నీ కూడా జరపవాలి. కాబట్టి నేడు మహాసంప్రోక్షణ కార్యక్రమాన్ని పౌర్ణమి సందర్భంగా నేడు ఈ మా గ్రామంలో అందరం కూడా జరుపుకుంటూ ఉన్నాము. ఇది చాలా గ్రామానికి, అందరికీ, లోకానికి కూడా శుభకరము అని చెప్పి మేము తెలియపరుస్తూ ఉన్నాం.
భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వౌదై పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః అభి తస్మాత్ విరాజాయత విరాధో అధిపురుషః ప్రజాతో అత్యరిచ్యత పశ్చాత్ యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞ.